はあ。 good oh. మీ అవసరం కాల్ కాల్ లైఫ్ లైఫ్లో ఎవరున్నా లేకున్నా తనుంటే చాలనుకున్నాను ఒక్క రాత్రిలో అంతా మారిపోయింది ఇకపై ఎందుకు బతకాలి ఎవరి కోసం బతకాలి అనుకుంటున్న సమయంలో తెలుగు అమ్మాయి ఇండియన్ బాస్కెట్ బాల్ లో సెలెక్ట్ అయింది మీకు తెలుసా ఆ అమ్మాయి ఈ గ్రౌండ్ నుంచి సెలెక్ట్ అయింది సంవత్సరానికి ఒక అముక్త అదే నా సంతోషం వీరా ఎక్కడికి పోలేదు తను ఇంకా మా మధ్యనే ఉన్నాడు హే హాయ్ అర్జున్ అర్జెంట్ గా వెళ్ళాను ఏ ఓ రెండు రోజులు ఉండొచ్చుగా లేదు ఇంకోసారి వస్తాం ఓకే బయలుదేరతాం బాయ్ బాయ్ అర్జున్ అర్జున్ ఆగు అర్జున్ అర్జున్ ఎక్కడికి వెళ్తున్నావు అర్జున్ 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 ఇక్కడికి ఇంటికి వెళ్ళిపోతా నేను చేయమంటావు ఆఫ్టర్ ఆల్ టూ మంత్స్ లైఫ్ అయిపోయిందనుకొని గివ్ అప్ ఇచ్చేసారు తన వల్ల నేను హర్ట్ అయ్యి నా వల్ల అందరూ హర్ట్ అయ్యి ఇంకా చాలు శుభ లవ్ తన కన్న తల్లిదండ్రులను కూడా ప్రేమించిన వాడి కోసం వదిలేసి వచ్చింది తనకంటూ జీవితం స్టార్ట్ అయ్యే టైంలో తన భర్త చనిపోతే తన కూతురు కోసం తను పట్టుదలతో కష్టపడి ఈ పొజిషన్ దాకా వచ్చింది నేనేం సాధించాను శుభ లైఫ్ పాజ్ బటన్ నొక్కినట్టు అక్కడే ఆగిపోయింది చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి నేను వెళ్ళాను అర్జున్ ఒక్కసారి ఆలోచించు ఇక్కడికి వస్తే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందని మనకి ముందుగా తెలియదు వచ్చాం చూసాం అక్కడేముంటుందో మనకి తెలియదు కదా శుభ వీరా మీనాక్షిని కలవడానికి ఇక్కడ దాకా వచ్చాను ఇప్పుడు వీరా లేడంటేనే తట్టుకోలేకపోతున్నాను ఇంకా అక్కడికి మనం నెగటివ్ గా ఆలోచించుకు నా కోసం రా అర్జున్ వేరే ఏముంటుంది చెప్పు ఇక్కడ లేడు అక్కడ మది కూడా ఉండదు ఆ కథలో ఎండింగ్ తెలుసుకొని మళ్ళీ బాధపడలేను అని నువ్వెందుకు డిసైడ్ అవుతున్నావు నేను వెంటని ప్రభాసర్ కాల్ చేసి రావట్లేదు అని చెప్తాను అర్జున్ నేను చెప్పేది అర్జున్ అర్జున్ listen to అర్జున్ శుభ హలో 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 నేను అర్జున్ మాట్లాడుతున్నాను ప్రభాస్ సార్ ఉన్నారా అర్జున్ ఒక్క హలో అర్జున్ హలో సార్ వస్తున్నావు సార్ బయలుదేరాం రీచ్ అవగానే చేస్తాను సార్ థ్యాంక్ యూ సార్ అర్జున్ ఇప్పుడు మాట్లాడింది తనే కదా う,う,んうん。<laughs> ఇదేదో ముందే చేసి ఉండాల్సిందే నువ్వు ఇంకా పడుకోలేదా గుణ్ మే ప్రాబ్లమ్ ప్రాబ్లం మెకానిక్ శుభ అయ్యే సబ్జావు హే అర్జున్ మనసింత ప్లెజెంట్ గా ఉన్నప్పుడు మర్చిపోవాలనుకున్న విషయాలు కూడా ఇంకా అందంగా గుర్తుకొస్తాయి కదా ముందు ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నావా రెండు సంవత్సరాలు జీవితంలో మర్చిపోలేని డేస్ ఫుల్ హ్యాపీగా ఉన్నాను అంతా పోయింది నేనేం అడగట్లేదు కానీ ఏం జరిగింది వద్దు వదిలే